అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ మన సారథి న్యూస్ ఛానల్ మరి స్టార్ట్ అయిన నుంచి అద్భుతంగా ప్రజలలో తన యొక్క పనితనాన్ని జరుపుతున్నారు. మరి రానున్న భవిష్యత్తులో ప్రజల సమస్యలపైన, మరి గ్రామ సమస్యలపైన, మున్సిపాలిటీ సమస్యలపైన ప్రతి సమస్యను మరి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళే విధంగా, నిజాన్ని నిర్భయంగా బయటపెట్టే విధంగా ఉంటూ, మరి రానున్న భవిష్యత్తులో ఈ సారథి న్యూస్ ఛానల్ ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా పార- ప్రార్థిస్తూ, ప్రజలందరికీ మరి ఒక్కసారి నూతన సంవత్సర ఆంగ్ల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.